హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel MB Vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు అయితే వీడియో చెప్పిన కదా నేను, కొన్ని నైటీస్ అయితే వచ్చినాయి. అవి మీలో కూడా చాలామంది కావాలని నాకు కామెంట్ చేసారు కాబట్టి కొన్ని మీకు కూడా చూపిస్తాను. అన్నీ కూడా డబుల్ ఎక్స్ఎల్ ఉన్నాయండి, ఎక్స్ఎల్ ఏం లేవు. నైటీస్ పెద్ద సైజే ఉన్నాయి మన దగ్గర అయితే. మీకు ఏదైనా కావాలంటే నేను కింద స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఇస్తా, వాట్సాప్ మెసేజ్ చేయండి, మీరు వెంటనే బుక్ చేసేసుకోండి. ఇవి మాత్రం నైటీలు ప్యూర్ కాటను, స్టిచ్చింగ్ చేయించిన నైటీలు క్లాత్ తోటి నేనే డైరెక్ట్గా. ఏది కావాలన్నా బుక్ చేసుకోండి. కొన్ని పీసెస్ మాత్రం మీకు చూపిస్తాను, ఎందుకంటే నేను ఆల్రెడీ ఇంటి దగ్గర సేల్ చేసుకున్నా ఉన్నాయి మాత్రం మీకు చూపిస్తాను. ఒక సెట్ మూడు డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర అయితే. మూడు అంటే ఒకటే మోడల్ కాదు, మూడు మోడళ్ళు ఉన్నాయి. అవి నేను మీకు చూపిస్తా ఏమేమి ఉన్నాయో, కాస్ట్ కూడా చెప్తా. ఫస్ట్ అయితే ఇవి ఆల్రెడీ మార్నింగ్ షార్ట్ వీడియోలో చూపించిన కదా ఈ మోడలు చూసారా, పెద్ద సైజేనండి, డబుల్ ఎక్స్ఎల్ ఉంటుంది నైటీ అయితే. అయితే దీనికి జిప్ కూడా ఉంటుంది. ఇగో జిప్పు అవసరమైతే మనం జిప్ యూజ్ చేసుకోవచ్చు. మనకి జిప్ అవసరం లేదు అంటే పైనుంచి ఒక స్టిచ్చింగ్ అయినా చేసుకోవచ్చు. క్లాత్ అయితే చాలా బాగుంటుంది, ప్యూర్ కాటన్ అండి. ఇదిగో క్లాత్ కూడా చాలా బాగుంటుంది, చూసారా. నైటీలు మాత్రం చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి కాస్ట్ మనకి 350 పడుతుంది ఈ నైటీ. 350 ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. బయట 400 ఉన్నాయి ఈ నైటీస్, మన దగ్గర అయితే ఓన్లీ 350 రూపీస్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ తోటి పంపిస్తున్నా. చూసారు కదా నైటీ సైజ్. ఇందులో కలర్స్ ఉన్నాయి చూపిస్తా. ఇందులో కలర్స్ అండి, కలర్స్ చాలా బాగున్నాయి నైటీస్ అయితే. కలర్స్ చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, నైటీస్ అయితే చూసుకోండి, కలర్స్ చాలా బాగున్నాయి చూడండి. వీటిల్లో మీకు ఏది కావాలన్నా నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఏదైనా సరే 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ తోటి పంపిస్తాను మీకు నేను. ఒకసారి క్వాలిటీ చూస్తే మీకే అర్థమవుతుంది, క్వాలిటీ అయితే చాలా బాగుంటాయి. 350లో కలర్స్ అన్నీ కూడా డబుల్ ఎక్స్ఎల్ అండి నైటీస్, పెద్ద సైజు నైటీలే, ఫ్రీగా ఉంటాయి. ఇదిగోండి కలర్స్. వీడియో తీస్తానికి టైంకి పిల్లలు లేరు, అందుకోసం ఇబ్బంది అవుతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఏది కావాలన్నా కూడా బుక్ చేసుకోండి. వెంటనే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. అయితే ఇంకో మోడల్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తా. ఇవి 300 ఫ్రీ షిప్పింగ్ అండి.
ఇవి 300 ఫ్రీ షిప్పింగ్, 300. మనకి నెక్ మొత్తం బ్యాక్ సైడ్ క్లోజ్ అయిపోతుంది. చూసారు కదా, కాలర్ లేదు కానీ బ్యాక్ సైడ్ మొత్తం క్లోజ్ అయ్యి నెక్. ఇవి చాలా బాగుంటాయి, మంచి కంఫర్ట్గా ఉంటాయి నైటీలు అయితే. అవి కూడా బాగుంటాయి. వీటికి ఇంకోటి ఏంటంటే ఇదిగో జోబ్ వస్తుంది మనకి మొబైల్ పెట్టుకోవడానికి ఇట్లా. Pure cotton. ఇదిగోండి, ఇవి కూడా పెద్ద సైజేనండి, చాలా బాగున్నాయి. వీటిల్లో కూడా ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. కలర్స్ దీంట్లో ఇవన్నీ ఒకటే. వీటికి కూడా జోబులు ఉన్నాయి, పాకెట్ వచ్చింది మనకి. ఇప్పుడైతే పాకెట్ కంపల్సరీ అవసరం కదా. పాకెట్ మొబైల్ యూజ్ చేస్తుంటాం కాబట్టి పాకెట్ ఉండాలి కంపల్సరీ. ఇది ఇంకొక మోడల్, ఇది వేరే మోడలు. ఇదిగోండి, ఇవి వేరే మోడల్ చూసారా. ఇవి 250 free shipping all over India. ఇవి ఓకేనా? కలర్స్ చూపిస్తా. ఏది కావాలన్నా కూడా నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. వీటిల్లో కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇదిగోండి, ఇది కూడా పాకెట్దే నైటీ. మనకి బాగుంటాయండి, మంచి అఫీషియల్ లుక్ ఉంటాయి ఈ మోడల్ నైటీలు. నైటీస్లో కూడా కొన్ని మోడళ్ళు మనము తీసుకుంటే అఫీషియల్గా ఉంటాయి వేసుకున్నా కూడా. ఇదిగోండి, చాలా బాగున్నాయి. దీనికి కూడా పాకెట్ ఉంది, పాకెట్ ఉన్నాయి ఏదైనా సరే. ఇవి 300, ఫస్ట్ చూపించినవి 350. ఇదిగోండి, ఇది కూడా 300దే. వీటికి పాకెట్ ఉండదు. ఇవి నెక్ వేరే అనమాట, రౌండ్ అంటే రౌండ్ కాదు ఇట్లా. ఇదిగో చూసారు కదా, నెక్ ఇలా వస్తుంది. ఓకేనా? ఇది కూడా పాకెట్దే. పాకెట్ వాటికి బ్యాక్ సైడ్ నెక్ మొత్తం క్లోజ్ అనమాట, బాగుంటుంది. కాలర్ నెక్ టైప్ వస్తుంది. ఇదిగోండి, ఇదిగోండి కలర్స్ అయితే చాలా బాగున్నాయి. స్క్రీన్ షాట్ తీసుకొని ఆలస్యం చేయకుండా బుక్ చేసుకోండి. వాట్సాప్ నెంబర్ ఇస్తాను నేను. మంచి క్వాలిటీ, మంచి కలర్స్ అండి. ఆల్రెడీ నా దగ్గర 2 సెట్లు అయిపోయినాయి ఇలాంటి నైటే. నిన్న తేగానే అయిపోయినాయి. బుక్ చేసుకున్నారు వాళ్ళు, ముందు చెప్తేనే తెప్పించిన అనమాట. ఇది క్లాత్లో ఈ మోడల్లో కావాలంటే చూసారు కదా. ఏవైనా సరే ఫస్ట్ చూపించినాయి 300, సారీ 350, పాకెట్ ఉన్నాయి 300, ఇవి మాత్రం 250 free shipping all over India. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు కావాలంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసి వెంటనే వాట్సాప్ నెంబర్ ఇస్తే దానికి నాకు మనీ పే చేయండి. నేను మీకు మీ అడ్రస్ పెట్టండి, నేను పంపిస్తాను నేను మీకు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి.